ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకరక్షకుడైన క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. నిత్య జీవము గురించి ఈరోజు మాట్లాడుకుందాము. నిత్య జీవం అంటే ఇది అంతము లేని ఆత్మ సంబంధిత జీవము. క్రీస్తును విశ్వసించి నూతన జన్మ పొందగానే నిత్య జీవము మనలో ప్రారంభమవుతుంది ప్రియులరా. ఇది దేవునిలో గల నిత్య సహవాసము. మనం ఈ లోకమును యేసునందు విశ్వసించేటప్పుడే ప్రారంభమై మనం మరణించిన తర్వాత పరలోకంలో కూడా కొనసాగుతూ ఉంది. కాబట్టి యేసును విశ్వసించిన వారికి ఈ భూమి మీద మరణ భయం ఉండకూడదు. ఎందుకంటే వారి ఆత్మలు నిరంతరము జీవిస్తాయి కనుక, అంటే నిరంతరం బ్రతుకుతాయి అని అర్థం ప్రియులరా. పైగా వారు పరలోకంలో ఆత్మ సంబంధమైన నూతన శరీరాన్ని కూడా పొందుతారు. నిత్య జీవము మన రక్షణలో ప్రధాన భాగము. రక్షణకు దారితీయు మెట్లన్నీ క్షమాపణ, నీతిమంతులుగా తీర్చబడడం, దత్తపుత్రత్వము ప్రతి విశ్వాసికి మహిమాన్వితమగు నిత్య జీవంతో ముగిస్తాయి. నిత్య జీవం అంటే కేవలము నిత్యము జీవించడం కాదు, దైవ సన్నిధిలో సంతోషంగా నిత్యము ఉండడం. భూమి మీద ఈ జీవితకాలం పరలోకములోని నిత్య జీవితంతో పోల్చదగినది కాదు. ఈ భూమి మీద జీవితం ఆలోచిస్తే ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎన్నో సమస్యలు ఈ భూమి మీద మనం అనుభవిస్తాం ప్రియులారా. తర్వాత పరలోకంలో అయితే ఇంకా ఆనందమే, నిత్యానందం మాత్రమే ఉంటుంది. ఈ భూమి మీద మానవుని ఆయుష్కాలం 60-70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80. వాటి వైభవం కూడా దుఃఖము, ఆయాసమే. కానీ నిత్య జీవం అన్నది అలా కాదు. మరణం అనంతరం నిత్యత్వంలో, కాలం లేని ఆ లోకములో నిత్యుడైన తండ్రి కుమారుల దగ్గర పరిశుద్ధాత్మతో నిత్యము యుగయుగాలు తరతరాలు అక్కడే ఉంటాం ప్రియులరా. దానికి వ్యతిరేకంగా నిత్య జీవం పోగొట్టుకున్న వారు పాతాళ గుండంలో అంటే నరకములో నిత్యము వారు బాధపడుతూ ఉంటారు. భూమి మీద ఉండగానే, అంటే మన బ్రతుకుండగానే రక్షణ మారుమనసు అనుభవాల్లోనికి వెళ్ళి నిత్య జీవాన్ని మనం చేపట్టవలసిన వారుగా ఉన్నాం ప్రియులరా. ఈ లోకములో ఉండగానే బుద్ధిమంతులైతే పరలోకానికి వెళ్ళే మార్గాన్ని వారే వెతుక్కుంటూ ఉంటారు.
ఆ నిత్య జీవం మనకు కావాలంటే నిత్యుడైన క్రీస్తును తన స్వరక్షకుడిగా అంగీకరించాలి. ఆయన ఈ లోకానికి వచ్చిందే మానవులందరికీ నిత్య జీవాన్ని ఇవ్వడానికి. ఆ నిత్య జీవాన్ని నీవు నేను పొందుకుని సదాకాలం పరలోకంలో తండ్రితో సహవాసములో ఆయన ముఖదర్శనం చేస్తూ నిత్యము జీవించవచ్చు. ఆ లోకానికి వెళ్ళడానికి ఈ లోకంలో ఈ భక్తి చేస్తున్నాం ప్రియులరా. క్రైస్తవుడైనందుకే ఈ భూమి మీద బాధ కానీ మరణించిన తర్వాత నిత్యానందం మనకి ఎప్పుడు ఉంటుంది. ప్రతి కన్నుల బాష్ప బిందువులు తుడిచివేయబడతాయి. ఇంకా దుఃఖము ఏడుపు ఉండదు. అక్కడ నిత్యము సంతోషము సమాధానము అన్నీ ఉంటాయి ప్రియులరా. అలాంటి దేవుడున్న లోకం పరలోకం. ఆ లోకములోనే మనం నిత్యము జీవించే ఆత్మలుగా ఆత్మీయ శరీరాలతో మనం ఉంటాం ప్రియులరా. అట్టి ధన్యత దేవదేవుడు రక్షణ మారుమనసు పొందుకున్న బిడ్డలందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.